నమస్తే, Sss Kerala Remedies ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు shivanarasimhatantri గారు. గురువు గారు నమస్కారం.
స్వామి శరణమమ్మ, శరణమయ్యప్ప.
గురుగారు, మీరు మన ప్రేక్షకుల కోసం రోజొక రెమెడీ చెప్తూనే ఉన్నారు. ఈ రోజు వచ్చేసి ఏంటంటే గురుగారు, మనం చాలా మందికి ఒక కళ అనుకోండి, చిరకాల కళ, సొంత ఇల్లు కట్టుకోవడం, లేకపోతే సొంత గృహం ఇంటి వాళ్ళ సొంత ఊర్లో నిర్మించుకోవడం, లేదా బయటకి ఎక్కడైతే జీవనాధారం కోసం పోయినా అక్కడైనా సొంత ఇల్లు కట్టుకుందామనే ఆశలు చాలా మందికి ఉంటా ఉంటాయి. చాలా మందికి అది పెద్ద కోరికలు అనే ఉంటాయి. కానీ కొందరికి ఎన్నిసార్లు ప్రయత్నించినా కాకపోవడం, ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటారు. ఇప్పుడు అంటే సొంతంగా ఇల్లు నిర్మించుకుందాం అనే వాళ్ళ కోసం ఏదైనా ఒక మంచి రెమెడీ ఏదైనా చెప్తారా గురువు గారు?
ఖచ్చితంగా సొంత ఇల్లు అంటే స్వగృహం, అందమైన ఇల్లు. అంటే ఇల్లు వస్తుంది కాకపోతే అందమైన ఇల్లు, మంచి ప్రశాంతమైన వాతావరణం, అందమైన ఇల్లు కట్టుకోవడం ముఖ్యమైన అనమాట. ఇల్లు ఏదైనా ఒక ప్రాపర్టీగా ఏర్పాటు చేసుకుని అందమైన ఇల్లు కట్టుకోవడం, అందమైన గృహం కట్టుకోవడం. కొన్ని లక్షల కోట్లు కొంతమందికి సొంత ఇల్లు ఉండదు. ఎంత డబ్బు ఎంత ఎన్నిసార్లు ప్రయత్నించినా కట్టుకోలేకపోదు. ఒకవేళ ప్రశాంతంగా ఇల్లు కట్టుకున్నా 2 నెలలు 3 నెలలు అమ్మేసుకుంటారు, ఏదో విధంగా సంవత్సరం సంవత్సరాలు అమ్మేసుకుంటారు. ఇల్లు ఉండదు. ఆ ఇల్లు అనేది అందరు కూడా అన్ని విధాలు కూడా గృహం అనేది యోగం రాకుండా గృహయోగం రావాలన్నమాట. అందమైన గృహయోగం రావడానికి చిన్న రెమెడీ ఏం లేదు. ప్రతి శనివారం ఉంటుంది కదా, మనకు మినుములు తెలుసు కదా, పొట్టు మినుములు బ్లాక్ కలర్ ఉంటాయి, మినుములు అనమాట. ఒక 400 గ్రాముల మినుములు తీసుకొని ఆ మినుముల్ని ఆవాల నూనె ఉంటుంది కదా, మినుముల్ని ఆవాల నూనెతోటి ఆవాల నూనెతో తడిపేయాలి. అంటే 400 గ్రాముల మినుములు తడిసినంత 100-200 గ్రాములు ఆవాల నూనె వస్తే తడిసిపోతుంది. ఎంత తడిపేసిన తర్వాత తిప్పేసి అవి తీసుకొని ప్రతి శనివారం చేయాలి. ఇట్లా ఒక 4 శనివారాలు మనము ప్రవహించే నదిలో వేసేసాలి. ప్రవహించే నదిలో ఆ మినుముల్ని ఆవాల నూనెతో కలిపి వేయడం వల్ల మనకు ఖచ్చితంగా ఆ స్వామివారి అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మన గృహ నిర్మాణం జరిగే మంచి భక్తితో శ్రద్ధలతో చేయండి. ఖచ్చితంగా కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో సొంత గృహం వచ్చేస్తుంది. మీరు హ్యాపీగా ఉంటారు. స్వగృహం అంటే ఏదో విధంగా గృహయోగం వచ్చేస్తుంది. మన బ్యాంక్లో ఏదో విధంగా అనుకూలంగా మారిపోతే చెప్పేది కదా, మనం చేసే రెమెడీ సక్సెస్ఫుల్గా అయిపోతే మన దారిలో పోతే కోటి రూపాయలు దొరికొచ్చి అంటాయి కదా. మనం ఫస్ట్ నమ్మాలి, మూమెంట్ చేయాలి, దాని విధంగా చేస్తుండాలి. ఏదైనా ఆ నమ్మకంతో మనం చేసిన Remedies వల్ల ఎన్నో Remedies ఉన్నాయి. భగవంతుడు మనకి ఎన్నో ఇచ్చాడు. ఏది కావాలంటే అది చేసుకోవటానికి ఏదైనా కూడా చేయొచ్చు. ఇప్పుడు మనము సరైన భోజనం చేయాలంటే ఎన్ని రకాలు వండుకొని తింటాం, అలా ఎన్ని రకాలు Remedies ఉన్నాయి కూడా. ఎన్నోనే మనం హ్యాపీగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, ఏది కావాలనుకుంటే అది తిరగడానికి అనేక Remedies ఉన్నాయి. అన్నీ కూడా చెప్తున్నాను, మీరు చేస్తున్నాండి, అన్ని సక్సెస్ ఉంటాయి.
సొంత గృహానికి సంబంధించిన ఎన్నో Remedies ఇది చాలా మంచి పనిచేసే Remedies అన్నమాట. నల్ల మినుములు ఆవాల నూనె తిప్పేసి నీళ్ళ పాలు నీళ్ళు సెషన్ హ్యాపీగా ఉంటుంది అనమాట. మంచిగా సక్సెస్ఫుల్గా అందరూ కూడా ఆ గృహయోగం అతి శీఘ్రంగా వచ్చేస్తుంది. గృహయోగం గురించి చాలా చెప్పాను, అందులో ఇది కూడా ఒకటి చాలా బాగుంటుంది. మంచి చేయడం మీరు అందరూ కూడా హ్యాపీగా మంచి సొంత గృహంలో గృహప్రవేశం ఇట్లా మంచి కలశం పట్టుకుని గుమ్మడికాయ కొట్టి లోపలికి వెళ్ళిపోతారు. మంచి మీరందరూ కూడా చేసినట్టు అతి శీఘ్రంగా మన మనసులో అనుకోవాలి. అతి శీఘ్రంగా 4 వారాలు చేసేస్తారు. మంచి ప్రశాంతంగా ఊహించేసుకోండి. మంచి ఇల్లు ఎక్కడ కట్టుకుంటాం, ఇల్లు వచ్చేసింది, మనం మంచిగా ఏమంటారు ఆ గుమ్మడికాయ కొట్టి గృహప్రవేశం చేస్తున్నట్టు అందరు పిలుస్తున్నట్టు మంచి మనసులో టకటక అయిపోతుంటారు. మీరు కూడా సక్సెస్ఫుల్ అండి, సక్సెస్ఫుల్ ఉంటుంది. మీరు మంచి గృహప్రవేశంగా ఒక్కసారి మీరు సక్సెస్ అనగా మాకు చిన్న స్వామి శరణం అని చెప్పండి, అంతే హ్యాపీ ఉంటారు. మీరు చేస్తున్న తర్వాత మా మా ఖచ్చితంగా మాత్రం నా వీడియో చూస్తున్న వారందరూ కూడా మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మనందరూ బంధుమిత్రులుగా ఉండి హ్యాపీగా ముందు కలియుగ బాధని అధిగమించి ముందుకెళ్దాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
Thank you so much గురుగారు, thank you so much. So చూసారు కదా, సొంత ఇల్లు కట్టుకుందామన్న ఆశ కనుక మీకుంటే గురుగారు చెప్పిన ఈ చిన్న రెమెడీని ఫాలో అయిపోయి మినుములని నువ్వుల నూనె మినుముల్లో కలిపి, సారీ ఆవాల నూనె, మినుముల్ని ఆవాల నూనెలో కలిపి ప్రవహిస్తున్న నదిలో కనుక వదిలేస్తే మీరు కోరుకున్నట్టుగానే, అంటే కొన్ని రోజులు ప్రయత్నించగా మీరు కోరుకున్నట్టుగానే 4 వారాలు చేస్తే మీరు
ఆవాల నూనె కొన్ని రోజులు 4 వారాలు చేస్తే సరిపోతుంది. చేస్తే అతి శీఘ్రంగా వచ్చేస్తున్నాడు, అందమైన గృహం వస్తుంది.
సో గురుగారు చెప్పినట్టుగా ఈ చిన్న రెమెడీని ఫాలో అయిపోండి, మీ కళ అయిన మీ సొంత ఇల్లుని నిర్మించుకోండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం, మరిన్ని మంచి Remedies కోసం మన ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రోజు ఈ Remedies ని ఫాలో అయిపోండి. Thank you so much గురుగారు.
అంశం సత్యశరణమయ్యప్ప.